శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వతి నమః. జ్ఞానచైతన్యం ప్రేక్షక మహాశయ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకునే అంశము సరస్వతి వ్రతకల్పం. ఈ వ్రతం ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరి ద్వారా మొదలైంది అని తెలుసుకుందాం. ముందుగా మనకి ఈ వ్రతాన్ని సాక్షాత్తు మనం ఎప్పుడు చెప్పుకుంటాం, నైమిష అనే అరణ్యం చాలా విశేషమైనది అరణ్యం. ఆ అరణ్యంలో ఎవరు ఉంటారండి? శౌనకాది మహర్షులు అందరూ కూడా ఉంటారు. ఆ మహర్షులు అందరూ ఒక పురాణ రహస్యాన్ని చర్చించుకుంటున్నారు. అందులో అమ్మవారి కోసం వచ్చింది. ఇన్ని విద్యలు ఉన్నాయి కదా, ఈ విద్యలు మానవులు ఎందుకు ఇంకా అభివృద్ధి అవ్వలేదు, కొందరికి రావడం లేదు ఎందుకు అని వీళ్ళు వీళ్ళు పరిష్కారం చేసుకుంటున్నారు. ఎవరికి అర్థం కావట్లేదు. అసలు అమ్మ అనుగ్రహం పొందితే ఏంటి, ఎలా పొందాలి అని అడుగుతున్నారు. మనకే విషయం తెలియదు, పెద్దవాళ్ళు అడుగుతాం. సాక్షాత్ సూత మహర్షి వచ్చారు, నమస్కరించి, అయ్యా మానవులందరికీ సర్వశ్రేష్టమైన వ్రతము, చదువు బాగా వచ్చేది, విద్య అభివృద్ధి వ్రతం ఉందా, శ్రేయస్కరమైంది ఉంటే చెప్పండి అయ్యా అని అడిగారు. చక్కగా ఈ విషయం అడిగారు అయ్యా, చెప్తాను శ్రద్ధగా ఉండండి అయ్యా అంటున్నారు. అన్ని విషయాలు తెలుస్తాయండి, సాక్షాత్ సూత మహర్షి తెలుస్తాయండి. ఎందుకంటే సర్వజ్ఞాన సంపన్నుడు, ఎలాంటిది చెప్తాడు ఆయన. మరి ఆయన దగ్గర నేర్చుకోవాలి మనందరం కూడా. ఆయన చెప్పిన విషయాలే మనందరం తెలుసుకుంటున్నాం. మరి ఏమిడయ్యా అనగా, పూర్వం కలియుగంలో సుకేతు అనే మహారాజు ఉండేవారు. ఆ మహారాజు గారు తన జ్ఞాతులతో కలిసిమెలిసి ఉంటూ ఉండేవాడు. ఎప్పుడైతే జ్ఞాతులు మనకి మాట మాట ఉంటే మిత్రత్వం, మాట మాట పడకపోతే శత్రుత్వం. వీళ్ళతో మాట మాట విభేదాలు వస్తూ ఉన్నాయి. సుకేతుడు భార్య మీద సువేది, ఎంతో అన్యోన్యం కలిసి ఉండేవారు ఇద్దరు. ఇప్పుడు కూడా వాళ్ళ అన్యోన్యం ఎలా ఉంటుందంటే అండి, పార్వతీ పరమేశ్వరులు ఉండేది. అటువంటి వాళ్ళిద్దరూ కూడా ఒక సందర్భంలో సంతానం కోసం ఆతృతం పడుతున్నారు. జ్ఞాతులు అనే మాటలు వాళ్ళకి పడక భార్య అనే మాట అతను తట్టుకోలేకపోయాడంట. ఎన్నాళ్ళు ఇంకా సంతానం కలగలేదు, ఇంకో వివాహం చేసుకుంటూ ఉన్నాం. తనకు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే భార్య తను అంటుంటే ఇతను చూస్తుండేడు అంటే చాలా ఇబ్బంది పడేవాడు. వాళ్ళతో మాట మాట పడేది, శత్రుత్వం ఏర్పడింది. ఆ కారణంగా ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా సుకేతుడు యుద్ధానికి వచ్చేసారు. మరి జ్ఞాతులతో యుద్ధం అంటే ఎలాగుంటుంది, వాళ్ళు మామూలుగా ఉంటారు, ఇప్పుడు వెనక దెబ్బ తీస్తూ ఉంటారు. తెలిసిన వాళ్ళకి మనం ఉంచేది, తెలియని వాళ్ళు ఉంచరు కదా. కాబట్టి ఇదే విధంగా సుకేతుడు ఏం చేశాడు, యుద్ధంలో వెళ్ళాడు, రణరంగంలో నిలదొక్కుకోమని అంటాడు.
అదంతా సువేద చూస్తూ ఉంది. తన భర్త ఓడిపోతాడని గ్రహించి ఆవిడ వెంటనే వెనకించి అరణ్య మార్గంకి నడుస్తూ ఉంది. అయితే భార్యకి భర్తకి ఒక ఒప్పందం ఉంది. ఒకవేళ నేను యుద్ధరంగంలో ఓడిపోయి ఉంటే ఫలానా చోట వస్తా అరణ్యంలోకి, అక్కడ కలుద్దని చెప్పేసి. సుకేతుడు జాగ్రత్తగా ఓడిపోతున్న విషయం తెలిసి అక్కడి నుంచి పారిపోయాడు. వెనుదిరిగి అరణ్య మార్గంకి వెళ్ళాడు. వీళ్ళిద్దరూ అనుకున్న విధంగా ఒక అరణ్యంలో కలుసుకున్నారు. అయితే కొన్ని రోజులు గడుస్తూ ఉన్నాయి. తినడానికి తిండి లేదు, దాహం వేస్తుంది దప్పిగా, మరి తాగడానికి నీళ్ళు ఎక్కడ దొరకట్లేదు. అడవి కదండి మరి ఆ ప్రాంతం. ఉన్నవి కాస్త తీసుకొని తినడం, కాలక్షేపం చేసుకున్నాం. అలాగే కొన్ని రోజులు గడిచి వ్యాధిగ్రస్తులు ఇప్పుడు ఏం తిరగ సరిగ్గా ఉంటుంది, వ్యాధులు వస్తూ ఉంటాయి, శరీరం సృష్టించిపోతుంది కదా. ఇదంతా సువేద చూడలేకపోయింది, ఎంతో బాధపడిపోతుంది. తన భర్తని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఏమిటయ్యా భగవంతుడు ఎంత పరీక్ష పెట్టావు నాకు, ఏదో ఒక మార్గం చూపించు అని చెప్పేసి దుఃఖిస్తారు. ఆ సందర్భంలో ఆవిడ అదృష్టం ఏంటో అంగీరస మహా ఋషీశ్వరుడు వచ్చాడు. వచ్చి రాగానే ఆవిడ చూశాడు, ఏంటో దుఃఖిస్తున్నారని చెప్పేసి. ఓ నారీ తిలకామని, ఎందుకయ్యమ్మా ఇలా దుఃఖిస్తున్నా అన్నాడు. ఒక్కసారిగా ఆయన మాట్లాడలేదో కళ్ళ నీళ్ళు వచ్చేసాయండి. మనకి దుఃఖాలు ఉన్నప్పుడు మనం పలకరించామనుకోండి, ఎవరు మన కష్టం చెప్పుకోవడానికి ఇప్పుడు ఎవరు కనబడలేదు, కనీసం అడిగేవారు కూడా లేకుండా పోయారు కొందరు. అయితే ఇలా అడిగిన వెంటనే కళ్ళ నీళ్ళు వచ్చాయి ఒక్కసారిగా. ఏం చెప్పండి మహర్షి, నా భర్త ఏమో సుకేత మహారాజు గారి జ్ఞాతుల వల్ల సిరి సంపద పోగొట్టుకుని రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. సంతానం లేకపోవడం కారణంగా నాకు ఇటువంటి ఇబ్బందులు వచ్చాయి. కాబట్టి ఆ సంతాన ప్రాప్తి కలిగి తిరిగి నా రాజ్యం పొందే మార్గం ఉందా చెప్పండి అయ్యా అని చెప్పి జరిగింది. ఆయన చిరుమందహాసంతో ఉంది తల్లి ఒక వ్రతము అన్నారు. అయ్యా సెలవు ఇవ్వండి, ఏ వ్రతం చెప్పండి అయ్యా అంది. అది ఏ సరస్వతి వ్రతము. ఆ వ్రతం చేసుకుంటే ఖచ్చితంగా నీ కష్టాలు కొద్ది కాలంలో తీరుతాయి తల్లి, అమ్మ అనుగ్రహం వలన. తప్పకుండా స్వామి చేస్తా అని చెప్పేదండి. ఎలాగా ఏమిటి చెప్పండి. ఇక్కడ దగ్గరలో పంచవటి అనే క్షేత్రం ఉంది, తటాకంలోని దుర్గా క్షేత్రం ఉంది. అక్కడికి వెళ్ళి అమ్మ అనుగ్రహం పొందితే చాలు. ఆశ్వీజ శుద్ధ పాద్యము నుంచి దశమ వరకు, లేదు కుదరలేదు మీకు ఆ సమయంలో మూలా నక్షత్రం చేర మనము పూజ చేసుకోవచ్చు అమ్మవారికి. ఆశ్వీజ మాసంలో అమ్మకి దీక్షగా పూజ చేసి అమ్మవారికి పూజ అయిన తర్వాత నైవేద్యం కింద పరమాన్నం పెట్టాలి. దంపతులకి పూజ చేసుకుని ఉత్తమం. కుదరని వాయనం తాంబూలం ఇవ్వచ్చు. ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా అమ్మ అనుగ్రహం పొందుతారు. ఈ విషయాన్ని అంగీరస మహర్షి చెప్పారు. స్వామి ఆ నది ఎటు చూపించినాయి అంటే మా ఆశ్రమం అక్కడే అమ్మ రా అని చెప్పేసి ఆయన కూడా తీసుకెళ్తారు. భర్తను కూడా తీసుకెళ్తే ఆవిడ పంచవటి తటాకం దగ్గర వెళ్ళింది. శుభ్రంగా స్నానం చేశారు. బట్టలు పిండుకుని ఆరేసుకుని వాళ్ళ అదృష్టం ఏమిటో తొందరలోనే వాళ్ళకి ఆశ్వీజ శుద్ధ పాడ్యమి ప్రారంభమైంది. అమ్మ అనుగ్రహంతో ఆ వ్రతం పూర్తి చేసుకుని అంగీరస మహర్షి గారి ఆశ్రమంలోనే వాళ్ళు కొలువై ఉన్నారు కొన్ని రోజులు. ఆ దంపతులకి కాలు కడిగి ఇద్దరు కూడా దంపతి పూజ చేసుకుని వాళ్ళకి శనగలు దానం ఇచ్చి ఆవిడకి దశ దానాలు చేసి వాళ్ళ శక్తికి తగ్గట్టుగా వాళ్ళు ఆ వ్రతాన్ని సంపూర్ణ చేశారు. అమ్మ అనుగ్రహం ఎలా ఉంటే చెప్పమంటారు, నిజంగా ఆవిడ అనుగ్రహం కొద్దిగా కర్మలు ఉంటాయి మనకి. ఆ కర్మ నివృత్తి చేయడానికి రెండు మార్గాలన్నీ వస్తూ ఉంటాయి. వీళ్ళ అదృష్టం వల్ల అమ్మ అనుగ్రహంతో చక్కటి యోగ్యమైనటువంటి వరం పొందింది. ఆ వరం ఏంటంటే ఆవిడ గర్భవతి అవ్వడం. కొన్ని నెలలు గడిచాయి, ప్రసవించింది ఆవిడ. ఆ ప్రసవించిన తర్వాత జాతకర్మాది సంస్కారాన్ని కూడా సాక్షాత్తు అంగీరస మహర్షి వారి దగ్గర చేయించారు. ఇంకా నామకరణం వచ్చేకల్లా సూర్య ప్రతాపుడు అని ఒక చక్కటి పేరు పెట్టాడు ఆయన. ఆ తగ్గట్టుగా ప్రతాపుడు ఆయన మామూలు కాదు. చిన్నప్పటి నుంచి అస్త్ర శస్త్ర విద్యను చక్కగా నేర్చుకున్నాడు. ఎలాంటి వాడి సరే నాడి పట్టించుకుంటాడు ఆయన. సూర్యుడు ఏ విధంగా వస్తున్నాడు అదేవిధంగా ప్రతాపం చూస్తున్నాడు ఆయన. అయితే యవ్వనవంతుడు ఆయన, మామూలుగా కాదు. అన్ని విద్యల్లో ఆరితేరాడు. 64 కాలంలో ఆరితేరాడు. తల్లి దుఃఖిస్తుంది. ఏంటి అలా దుఃఖిస్తుంది తల్లి అడిగితే గురువుగారిని అడిగారు. గురువుగారు చెప్పారు, అయ్యా మీరు రాజులు, మీ రాజ్యాన్ని జ్ఞాతుల వల్ల పోగొట్టుకున్నారు, అందువల్ల మళ్ళీ తిరిగి ఆ సంపద పొందాలి మీరు అని చెప్పేసి అన్నాడు. వెంటనే విషయం వెంటనే సూర్యప్రతాపుడు వెంటనే జ్ఞాతుల వద్దకు వెళ్ళి చిన్న సేనతో కూడుకుని ఈయన అస్త్రశస్త్ర విద్యలతో కూడా వాళ్ళందరూ ఓడించి తన రాజ్యం కైవసం చేసుకున్నాడు. ఈ ఆనందమైన విషయాన్ని వెంటనే వెళ్తూ వెళ్తూ మార్గమధ్యంలో అమ్మ అనుగ్రహం పొంది ఆ సరస్వతి అనుగ్రహం వల్ల ఈయన మరలా ఇంటికి వచ్చాడు. అంగీరస మహర్షి వచ్చి ఈ విషయాన్ని అంతా చెప్పాడు. చెప్పిన వెంటనే ఎంతో ఆనందపడిపోయాడు మహర్షి. ఈ విషయాన్ని తన తల్లికి చెప్పాడు. తల్లి కూడా ఎంతో ఆనందపడింది. ఆ ఆనందపడిన సందర్భంగా ఆవిడ ప్రతి సంవత్సరం కూడా విడవకుండా వ్రతాన్ని చేస్తూ ఉంది. తన రాజ్యానికి వెళ్ళిపోయారు చక్కగా సుకేతువు సువేది కూడా గురువు గారు పిలవడం, నేను గురువుగారి వద్దకు వెళ్ళి వీళ్ళే దక్షిణతాములు ఇవ్వడం. అమ్మకి ప్రతి సంవత్సరం కూడా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు పూర్తి చేసుకుని ఆ 9వ రోజు ముగిసిన తర్వాత 10 రోజుల నాడు వాయుంతామం అవ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ వ్రతాన్ని చేస్తున్నారు వాళ్ళు.
అలా చేసిన అందరూ కూడా సాక్షాత్తు అంతిమకు గౌరీలోకం చేరుకున్నారండి. ఎవరండి? సువేది. కాబట్టి ఈ వ్రతం ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా వాళ్ళు అమ్మ అనుగ్రహం పొందుతారయ్యా. పుత్రులు కలిగి వాళ్ళు మంచి విద్యావంతులు అవుతారు, మేధావంతులు అవుతారు. 64 కళల్లో అన్ని కళల్లో కూడా ఆరితేరుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి ఏ తల్లి అయితే అనుగ్రహం పొందుతారో ఆ తల్లి అనుగ్రహంలో ఖచ్చితంగా మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటాం. కాబట్టి ఈ వ్రతం అందరూ కూడా చేసుకుని అమ్మ అనుగ్రహం పొందగలరు. సరస్వతి వ్రతాన్ని ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాన్ని కూడా నేర్చుకున్నాం. మరి అప్పుడు కుదరనప్పుడు ఏం చేయాలండి? మూలా నక్షత్రం విశేషం లేదా సప్తమి తిథి, శుద్ధ సప్తమి, బహుళ సప్తమి, ఈ రెండు తిథుల్లో ఎప్పుడైనా సరే మన పిల్లల్ని కూర్చోబెట్టి అమ్మవారి శ్లోకాలు చెప్పించి బ్రహ్మ ముహూర్తంలో లేచి చదువుకోవడం ఇంకా విశేషం అండి. మూలా నక్షత్రం శుద్ధ సప్తమి కానీ బహుళ సప్తమి ప్రతి నెల యందు కూడా వస్తూ ఉంటాయి. సప్తమి మూలా నక్షత్రం కలిసిన రోజు చాలా విశేషం. అప్పుడు మనం అమ్మ అనుగ్రహంతో పూజ కూడా చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మేధావృద్ధి పెరుగుతూ ఉంటుంది పిల్లలకి. మనము కూడా ఏదైనా చదువుకోవాలన్నా చదువులో ముందుకు వెళ్తూ ఉంటాం అన్నమాట. అంత గొప్ప వ్రతం ఇది. ఈ కథ సాక్షాత్ శౌనకాది మహానుకు సూత్రంలో చెప్పారు. కాబట్టి ఈ కథ విశేషాన్ని విన్నా, చదివినా, అక్షంతలు వేసుకున్న అమ్మ అనుగ్రహం పొందుతారు. ప్రసాదం తీసుకున్నా సరే మనం ఇంకా అభివృద్ధి కలుగుతూ ఉండాలి. కాబట్టి ఈ అమ్మ అనుగ్రహం వల్ల అందరూ కూడా ఈ వ్రతం చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనుకుంటూ అందరూ బాగుండాలి. కాబట్టి మనకి ఈ వ్రతం అందరూ చేసుకుంటూ ఉన్నత సంపన్నులయ్యి ఉన్నత విద్యావంతులయ్యి ఉంటారని ఆశిస్తూ మీ శిష్టు లక్ష్మీనరసింహ రవిశర్మ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.